శ్రీనివాస్ చౌదరి గారు, నాకు రెండు క్వశ్చన్స్ ఉన్నాయండి. మీరు ఇంతకుముందు మాట్లాడిన దాంట్లో మీ ఎత్తుగడలు ఫలిస్తావో లేకపోతే bjp ఎత్తుగడలు ఫలిస్తాయో చూద్దాము.
చెప్పండి చెప్పండి.
మీరు ఇంతకుముందు అన్నట్లుగా bjp దగ్గర janasena tdp ఏదైతే కండిషన్స్కి యాక్సెప్ట్ చేసే విధంగా ఉందో bjp త్వరలో అది శుభపరిణామం వచ్చే అవకాశం ఉందని మీరు అన్నారు. bjp కండిషన్స్ యాక్సెప్ట్ చేసే విధానం మీరు వస్తారా, మీ కండిషన్స్కి bjp యాక్సెప్ట్ చేస్తుందో చూద్దాం. అది ఇంకోటి నేను రెండో క్వశ్చన్, అది ఏదో తెలుస్తుంది మనకి అది. కానీ ఈ వ్యవహారం చూస్తుంటే bjp కండిషన్స్ మీరు యాక్సెప్ట్ చేసే విధానమే నాకు కనబడుతుంది అక్కడ. రెండోది ఏంటంటే మీరు ఏదైతే ఉమ్మడిగా tdp janasena ప్రయాణం చేస్తున్న క్రమంలో ఈ ఈ ఎప్పుడైతే పొత్తు కుదిరి దగ్గర నుంచి కూడా చూస్తున్న పరిస్థితుల్లో చూస్తున్నట్లయితే బాబు సంబంధ చంద్రబాబు గారికి సంబంధించినటువంటి ప్రామిసులు తప్పితే ఉమ్మడి ప్రామిసులుగా pawan kalyan ఒక బొమ్మ పెట్టారు తప్పితే pawan kalyan నేపథ్యం అయితే ఏమీ కనబడట్లేదు. రేపు bjp నేపథ్యం కనబడకపోతే bjp వచ్చే అవకాశం ఉంటుందా? ఇట్లాగే pawan kalyan గారిని చేసినట్టు bjp ఒప్పుకుంటుందా? తిరుపతిరావు గారు చెప్పాలి అండ్ శ్రీనివాస చౌదరి గారు చెప్పాలి నాకు ఇక్కడ.
ఇక్కడ రెండు రాజకీయ పార్టీలు ఇప్పుడు కలిసి ఉన్నాయి సార్. చెప్తారా తిరుపతిరావు గారు? నన్ను చెప్పమంటారు
మాట్లాడండి మాట్లాడండి మాట్లాడండి.
సార్? రెండు రాజకీయ పార్టీలు కలిసి వెళ్తున్నప్పుడు ఒకరు పెద్ద, ఒకరు చిన్న, ఒకరు తక్కువ, ఒకరు ఎక్కువ అనే ఆలోచనలో తెలుగుదేశం పార్టీ అయితే ఇప్పుడు ఆలోచించట్లేదు.
కానీ బయట మాకు కనబడుతుంది, అది కనబడుతుంది, చంద్రబాబు గారిని పెద్ద చేయడమే కనబడుతుంది అక్కడ.
ఇప్పుడు సార్ ఇప్పుడు సార్ ఇప్పుడు ఒక అంశం మనం చూడాలి. నీళ్లు నల్లగానే ఉంటాయి, పాలు తెల్లగానే ఉంటాయి. నీళ్ళని ఎంత సోపేస్తున్నా నలుపు మారదు. కాబట్టి ఒక్కొక్కరు చూసే విధానాలు ఇప్పుడు చూడండి, janasena తెలుగుదేశం పార్టీ పొత్తు రాష్ట్ర ప్రజలు ఆమోదించారు.
పాలు ఎవరు నీళ్ళు ఎవరు సార్? నీళ్ళు janasena, పాలు tdp నా?
అలా ఏం లేదండి, అలా మనం దాంతో పోల్చడం కోసం చెప్పడం లేదు.
అదేలే,
జనరల్ గా janasena తెలుగుదేశం పార్టీ పొత్తు రాష్ట్ర ప్రజలు ఒప్పుకున్నారు. ఇప్పుడు కొంతమంది కాదు అది నీళ్ళు అని చెప్పేవాళ్ళు వైఎస్ఆర్సీపీలో ఉన్నారు. లేదు మీకు పాలయ్య స్పష్టంగా ఉన్నాం, మేము చాలా తెల్లని నీళ్ళ పేపర్లో రాష్ట్రానికి కావాల్సిన సహకారాలు రాసుకున్నాం, మా పత్రంలో మేము అమలు చేస్తాం అంటున్నాం. కానీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు కొంతమంది వ్యతిరేకులు ఒప్పుకోరు కదా. కాబట్టి పాలు నీళ్లు కలుసుకోవడం వేరు, నీళ్లు సపరేట్ గా పాలు సపరేట్ చూడటం వేరు. నా ఉద్దేశం ఏంటంటే bjp వారు వచ్చితే వచ్చిన తర్వాత ఆ కూటమి ఏర్పడిన తర్వాత ఆ ఫలితాలు ఎలా ఉంటాయనేది గత అనుభవాలు దృష్టిలో పెట్టుకుని చాలా మంచి నిర్ణయాలు తీసుకుపోతారు సార్. ఎప్పుడు కూడా ప్రజా వ్యతిరేక సంఘటన నిర్ణయాలకు దూరంగా ఉండాలని, రాబోయే రోజుల్లో ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికే మా అడుగులు ముందుకుండాలని రెండు పార్టీలు కట్టుబడ్డాయి. వస్తే bjp వారికి కూడా అదే ఒప్పించి భవిష్యత్ కార్యాచరణకి అనేక నిర్ణయాలు తీసుకోవడం కోసం ఒక విజనరీ ప్రోగ్రామ్ అయితే డిజైన్ చేసుకోవడం జరిగింది. దాంట్లో ఎవరెవరు కలిసి వస్తారని వాళ్ళందరినీ కూడా కలుపుకొని మీరు అన్నట్టు వ్యక్తుల ప్రాధాన్యత కాదు, సమాజం, ఆంధ్ర రాష్ట్రం, పార్టీల ప్రయోజనాల కోసం, రాష్ట్ర ప్రజల కోసం మీరు ఈ కార్యక్రమాలు చేయాలని ఒప్పించి ముందుకెళ్తామని ఆలోచన బలంగా మాకు
మీరు మాట్లాడే మాటలు చాలా అద్భుతంగా ఉన్నాయి సార్, మీరు మాట్లాడే మాటలు చాలా అద్భుతంగా ఉన్నవి. వ్యక్తులు ప్రాధాన్యం కాదంటూనే చంద్రబాబు గారి ప్రాధాన్యమే ఎక్కువ కనపడుతుంది నాకు అక్కడ. ఒకసారి ఆలోచించండి మీరు అది.
చూసేవాళ్ళు సార్ చూసేవాళ్ళు బట్టి ఏదైనా ఉంటాయి సార్. ఎందుకంటే pawan kalyan గారు సీఎం కాలేదు కదా అని మేము అభిమానులు అడ్డుపడలేం కదా, వాళ్ళ అభిప్రాయం ఉంటది, గౌరవించాలి మనం కూడా. అలాగే జన తెలుగుదేశం పార్టీ సీఎం కావాలని వాళ్ళు వీళ్ళ అభిప్రాయాలు ఉంటాయి, ఇది గౌరవించాలి.
నేనేమంటున్నానంటే ఇప్పుడు అన్ని గ్యారంటీలు బాబు గారు ఇస్తున్నారు వాళ్ళకి.
సో ఇద్దరిని మెప్పించి ఒప్పించి చేయడం వల్ల, ఒక నిమిషం ఒక నిమిషం ఇద్దరిని మెప్పించి ఒప్పించి చేయటం వల్ల సమస్యలు పరిష్కారం అవుతాయి.
చెప్పండి
యుద్ధ వాతావరణంలో నాకు తెలిసి యుద్ధాల ద్వారా ఏ సమస్య పరిష్కారం కాలేదని చరిత్ర నిరూపించిన సత్యం కాబట్టి తెలుగుదేశం పార్టీ అనుభవంతో ఇవన్నీ ముందుకు తీసుకెళ్లడం కోసం బాబు గారు చాలా విజనరీతో మంచి ప్రోగ్రామ్ డిజైన్ చేశారు. అదే nineteen twenty two twenty forty seven
sir, visionary అంటేనే భయం వేస్తుంది సార్ నాకు. visionary అంటేనే భయం వేస్తుంది. ఈ విజనరీతోనే మొత్తం మనం ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఇప్పుడు చీకటి పరిస్థితులు అయిపోయింది. ఒకటేంటంటే బాబు గారి గ్యారంటీ అనేది రేపు ప్రతిదీ బాబు గారి గ్యారంటీలు tdp, bjp, janasena ఇలా ఒప్పుకుంటూ వెళ్ళిపోతే కార్యకర్తలు ఒప్పుకునే పరిస్థితి వస్తుందా? ఆలోచించుకోండి ఒకసారి అది.
sir. ఇప్పుడు నేను అనడం ఏంటంటే
అంటే వీళ్ళు విట్నె వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు బాబు గారి గ్యారంటీకి వీళ్ళిద్దరు విట్నెస్ ఉంటారా? janasena bjp విట్నెస్ ఉంటారా రేపు వస్తే?
పొత్తులు పొత్తులు ఖరారైతే ఇప్పుడు pawan kalyan గారు చెప్తున్నారు కదా, pawan kalyan వేదిక మీద చెప్పారు, ఆ ప్రతి కార్యక్రమానికి నా అండదండలు ఉంటాయి, నా నేను దాని మీద వర్కౌట్ చేస్తాను. bjp వారు వస్తే నేను మాట్లాడాలి, రాకుండా మేము మాట్లాడలేం కదా సార్.
అండదండలు వేరు, అకౌంటబిలిటీ వేరు సార్.
కాబట్టి
అండదండలు వేరు, అకౌంటబిలిటీ వేరు.
జన janasena తెలుగుదేశం పార్టీ అకౌంటబిలిటీ మేము కమిట్మెంట్ తో ఉన్నాం. వచ్చే పార్టీల్ని ఆ విధంగా ముందుకు తీసుకెళ్లడం కోసం మేము కమిట్మెంట్ అయ్యాం. రావడం రాకుండా నేను ముందే చెప్పలేను, ఎందుకంటే మాకు తెలియదు కాబట్టి. కాబట్టి పెద్దలు నిర్ణయించాల్సిన నిర్ణయాలు నేను చెప్పలేను, నా స్థాయి కూడా అది కాదు. కాబట్టి పొత్తులు అలాగే సీట్లు పరారైన తర్వాత మేము స్పోక్స్ పర్సన్ గా మాకున్న లిమిట్స్ ప్రకారం సక్సెస్ఫుల్ టీం అనేది మేము గట్టిగా నమ్ముతున్నాం. రేపు సక్సెస్ అవుతామని కూడా మాకు అన్ని రకాల ఆ ఏమంటారు దాన్ని సూచనలు కానీ అదేవిధంగా అటువంటి సింబాలిక్ సంకేతాలు కానీ మాకు అందుతున్నాయి. కాబట్టి bjp వారు కూడా నాకు తెలిసి పట్టుబడట్లేదండి, అన్ని అబద్ధాలు వస్తున్నటువంటి కామెంట్స్ అవన్నీ కూడా పేపర్లోని మీడియాలో వస్తున్నటువంటి కామెంట్స్ అవన్నీ కూడా నేను యాక్సెప్ట్ చేయను. bjp అధిష్టానం కానీ రాష్ట్ర నాయకులు కానీ వాళ్ళు బయటికి పడకపోయినా వాళ్ళు చాలా మంచి నిర్ణయాలతోనే ఉన్నారు. కాకపోతే సందర్భాన్ని సమయాన్ని బట్టి ఉమ్మడి నిర్ణయం కాబట్టి కేంద్ర ప్రభుత్వం చెప్పిన తర్వాత వారు కూడా దాన్ని స్వాగతించే పరిస్థితుల్లో ఉన్నారు అనేది నాకున్న నాకు కూడా bjp లో చాలా ఆత్మీయులు ఉన్నారు, ఆస్పిరెంట్స్ ఉన్నారు, ఎమ్మెల్యే ఎంపీ కన్సర్ కంటెస్ట్ నా ఫ్రెండ్స్ ఉన్నారు, ఆర్ఎస్ఎస్ లో ఆంధ్ర రాష్ట్రంలో చీఫ్ వ్యక్తి కూడా నా ఫ్రెండే. కాబట్టి అందరితో నేను సమానంగా ఉంటాను. కాబట్టి వారు కూడా ఈ అంశాన్ని పరిగణలో తీసుకొని, అంటే పార్టీ నిర్ణయం కాదు వ్యక్తిగత నిర్ణయాలుగా మాట్లాడుతుంటాం మేము. కాబట్టి మంచి పరిణామాలు రాష్ట్రంలో రాబోతున్నాయి, ప్రజలు కూడా ఆనందపడిపోతారు. భవిష్యత్తు బంగారు బాటగా ఉండాలని మూడు పార్టీలు కలవాలని ఒక నిర్ణయం pawan kalyan గారు తీసుకున్నారు. కాబట్టి ఆ నిర్ణయం రేపు ఆచరణలోకి రాబోతుందనే సంతోషంతోనే ఈరోజు గెస్ట్ హౌస్ లో జరిగిన చర్చలు కానీ బాబు కళ్యాణ్ గారి మాటల్లో కూడా అది బయట కనబడింది.
రైట్, తిరుపతిరావు గారు మాట్లాడదాం అన్నారు.
వాసుదేవన్ గారు, ఒకటి ఇప్పుడు ఆ శ్రీనివాస్ చౌదరి గారు చెప్పింది అయితేనేమి, లేకపోతే ఇందాక pawan kalyan గారు chandrababu naidu గారు మాట్లాడుతూ ఈ అధికారంలో భాగస్వామ్యానికి సంబంధించి ఒక అవగాహన వచ్చింది.
సార్.
నేను ఎప్పుడూ మాట్లాడేది ఏదైతే మిత్రపక్షాలుగా చేరిన తర్వాత ఈ అధికార భాగస్వామ్యం అనేది వర్టికల్ గా డివిజన్ జరగాలి అని మాట్లాడు.
Very true.
ఎందుకు అనేసి అంటే మా అనుభవాలు అవి. ఉదాహరణకి సరే ఐదా పదా రెండో మూడా అనేది పక్కన పెడితే ఇన్ని అసెంబ్లీ సీట్లు ఒక రేషియోలో ఉండేటప్పుడు దానికి కొద్ది ప్లస్ are minus లో తరువాత ఉండే ఎన్నికల్లో కానీ నామినేటెడ్ కానీ లేకపోతే ఈవెన్ సర్పంచ్ సింబల్ ఉండదు, సర్పంచ్ ఎన్నికల్లో కానీ ఆ వర్టికల్ డివిజన్ జరిగి ఆయా పార్టీలు కనుక ఎంజాయ్ చేసినట్లయితే ఆ అలయన్స్ అనేది సక్సెస్ఫుల్ గా వెళ్తుంది అనేది మొదటి నుండి మాట్లాడుతాను. ఎందుకు మా స్వీయ అనుభవాలు అవి. నేను ఉదాహరణ చెప్తా. సరే ఇవాళ chandrababu naidu గారు అంగీకరించారని చెప్పేసి pawan kalyan గారు సంతోషించారు అనేసి అంటే మంచిదే, రేపేమన్నా కలిస్తే మేము కూడా యాక్సెప్ట్ చేస్తాం. ఎందుకంటే గతంలో chandrababu naidu గారి తీరు ఎలా ఉండేది అనేసి అంటే ఏరు దాటిన వరకు వాడమల్లయ్య, ఏరు దాటిన తర్వాత బోడి మల్లయ్య అన్నట్టుగా మేము అను స్వీయ అనుభవం అది చెప్తున్నాను కదా. ఇప్పుడు ఇచ్చాపురం బదులు ఒక ఎమ్మెల్సీ ఇస్తామన్నది ఎక్కడ ఇచ్చారు అసలు? అది అలాగ అలాగ అలా పోయింది. అంటే ఆ వెర్షన్ ఉండేది. ఇవాళ అది ఉండాలని నేను కోరుకోవట్లే. వారు శ్రీనివాస్ చౌదరి గారు అన్నట్టుగా వారిలో మార్పు వచ్చి ఇవాళ రాష్ట్ర పరిస్థితి, రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల నేపథ్యం అంటాను నేను.
ఎలక్షన్ ముందే మార్పు వస్తుంది చంద్రబాబు గారికి.
ఈ అభివృద్ధి ఇవన్నీ ఎజెండాలు తర్వాత అంశం.
తిరుపతిరావు గారు, చంద్రబాబు గారికి ఎలక్షన్ ముందే మార్పు వస్తుంది.
రాజకీయ నేపథ్య పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీకి ఒక అనివార్యమైనటువంటి అధికారంలోకి రావాల్సినటువంటి అనివార్యత ఉన్నటువంటి నేపథ్యంలో chandrababu naidu గారిలో అటువంటి మార్పు వచ్చినట్టయితే ముందుగా స్వాగతించేది, అభినందించేది, ఆనందించేది భారతీయ జనతా పార్టీ. ఈ వర్టికల్ డివిజన్ జరిగి అధికారంలో అన్ని స్థాయిల్లో కూడా అదే రేషియోలో కనుక భాగస్వామ్యం వచ్చినట్టయితే పార్టీలు రెండు పార్టీలు అభివృద్ధి చెందుతాయి అనేది అది మూడైతే మూడు సబ్జెక్టు కరెక్షన్. కాబట్టి ఇదొక అంశం. రెండోది, ఇవాళ భారతీయ జనతా పార్టీ నేను ముందు చెప్పాను, మాకు రా లోక్సభలో అవసరం లేదు, రాజ్యసభలో కూడా అవసరం లేదు. శ్రీనివాస్ చౌదరి గారు అన్నట్టుగా బోల్డంతమంది ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సభ్యుల మీద మేము ఆధారపడాల్సిన పని లేదు. చాలా సందర్భాల్లో it is proved, three seventy article సందర్భంలో కూడా ఇవన్నీ ప్రూవ్ అయినవి. అయితే ఇవాళ మా ముందు ఉన్నటువంటిది ఏంటంటే రెండు ప్రధానమైనటువంటి ఎజెండాలు ఉన్నాయి. ఒకటి కాంగ్రెస్ ముక్త భారత్, ఏదైతే మేము ఇది పది సంవత్సరాల క్రిందట narendra modi గారు ఇచ్చినటువంటి నినాదం కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ కు ఒక అవకాశం ఇవ్వకూడదు, ఏ రూపేణా చూసినా సరే, డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ. ఇది ప్రధానమైనటువంటి. రెండవది ఏంటనేసి అంటే మేము ఏదైతే టార్గెట్ గా పెట్టుకున్నటువంటిది ఇండివిజువల్ గా three seventy plus Lok Sabha seats, అలయన్స్ పార్టీస్ తో కలిపి N D A four hundred plus M P M P seats, Lok Sabha M P seats అనేది మా టార్గెట్ గా ఉంది. ఈ నేపథ్యంలో మాత్రం ఎన్డీఏ బలోపేతం అనే అంశం దగ్గర నుండి తీసుకునేటప్పుడు ఖచ్చితంగా ఇవాళ తెలుగుదేశం పార్టీని స్వాగతించే పరిస్థితి అయితే ఉంటారు. ప్రాథమిక అవసరాలు అనేవి లేకపోయినప్పటికి కూడా ఏదైతే దూరదృష్టితో దేశం తాలూకా అభివృద్ధి నేపథ్యంలో, దేశంలో ఉన్నటువంటి రాజకీయ నేపథ్యంలో, భారతీయ జనతా పార్టీ ఇవాళ ఉన్నటువంటి స్థితి కొనసాగింపు నేపథ్యంలో, దీనికంటే ఉన్నత స్థితిని ఆశిస్తున్నటువంటి నేపథ్యంలో ఇది మాత్రం ఈ రెండు అంశాలు కాంగ్రెస్ ముక్త Bharat three seventy plus and four hundred plus Lok Sabha M Ps అనే దాని మీద ఆధారపడి వాళ్ళు తెలుగుదేశం పార్టీతో కలిసి వెళ్ళడానికి ఉన్నటువంటి అవకాశాలు ఖచ్చితంగా మా అధిష్టానం పరిశీలిస్తే పరిశీలిస్తుంది. నా దగ్గర అయితే పరిశీలిస్తుంది అని అనడానికి ఇప్పటి వరకు ఏమీ లేదు. ఇందాక శ్రీనివాస్ చౌదరి గారు ఒక విషయం కూడా ప్రస్తావించారు. purandeswari గారు ఆల్రెడీ ఇవాళ వెళ్ళటం జరిగింది. ఏదైతే మనం ఉన్నటువంటి సమయంలో మనం ఉన్నటువంటి వేదిక ఎలాగైతే ఉందో వారి సెంట్రల్ ఆఫీస్ లో ఇవాళ మా కేంద్ర నాయకత్వంతో చర్చ చర్చల్లో ఉన్నారు అట్ ప్రెసెంట్ సేమ్ టైం. ఇది నేను కన్ఫర్మ్ చేయగలను. అయితే అది అలయన్స్ కి సంబంధించిన మాత్రం నేను కన్ఫర్మ్ చేయట్లా. ఖచ్చితంగా వారి దగ్గర ఉన్నటువంటి ఆ నాలుగు నూట డెబ్బై ఐదు ఇంటూ మూడు, ఇరవై ఐదు ఇంటూ మూడు వీటికి సంబంధించిన లిస్టులు, వాటి తాలూకా పరిశీలన, వాటికి సంబంధించిన కార్యకర్తల పరిస్థితి ఏంటి, పార్టీ పరిస్థితి ఏంటి, ఇటీవల జరిగినటువంటి కార్యక్రమాలకు సంబంధించినటువంటి నివేదికలు ఏంటి, ఆ కార్యక్రమాల ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకంలో వచ్చినటువంటి ఆలోచనలో వచ్చినటువంటి మార్పులు ఏంటి, అధికార పార్టీ తాలూకా పరిస్థితి ఏంటి, అధికార పార్టీ తాలూకా గ్రాఫ్ ఏ విధంగా పడిపోయింది, ఏ స్థాయిలో ఉంది, రేపు ప్రతిపక్షాలు ఇప్పటికే మనకు మిత్రపక్షంగా ఉన్నటువంటి janasena తెలుగుదేశంతో ఉన్నటువంటి సందర్భంలో వీటి తాలూకు అంశాలన్నీ కూడా అక్కడ చర్చ చర్చకు వస్తాయన్న సంగతి నాకు తెలుసు. కానీ అలయన్స్ కి సంబంధించి ఇప్పటికొచ్చి ఎవరు మాట్లాడలేదు. ఒకటి సబ్జెక్టు కరెక్షన్, pawan kalyan గారితో ఫోన్ టచ్ లో ఉన్న మాట వాస్తవం, వారు రివీల్ చేసిన వరకు ఎవరు నమ్మలేము. మరి chandrababu naidu గారితో నిన్న మాట్లాడారు తాడేపల్లిగూడెం అన్నటువంటి విషయం ఏదైతే చౌదరి గారు రివీల్ చేశారో, ఎస్ మేబీ మాట్లాడితే మాట్లాడొచ్చు, ఎందుకంటే ఆయన కూడా రివీల్ చేయలేదు. గమ్మత్తైన విషయం ఏంటంటే chandrababu naidu గారు ఢిల్లీ ప్రయాణం తర్వాత నాకు తెలిసినటువంటి ఈ మూడు దశాబ్దాల చరిత్రలో ఏ రోజు కూడా వారు ఢిల్లీ వెళ్ళి వచ్చిన తర్వాత పాత్రికేయులతో కానీ లేకపోతే ఇతరత్ర ఏదైనా వేదికల మీద కానీ దాని గురించి మాట్లాడుకుంటా ఉన్నటువంటి సందర్భం ఏదైనా ఉందంటే this is one and only. ఇది రేపు ఏమన్నా మాట్లాడితే దాని గురించి ఆలోచించాలి.
Tirupathirao గారు ఇక్కడ ఇక్కడ రెండు అంశాలు, తిరుపతిరావు గారు రెండు అంశాలు.